Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ నెలలో మళ్ళీ అల్పపీడనాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో భారీగా ఎండలు ఉక్కపోత ఉండే అవకాశం ఉందని, వచ్చే వారం పది రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తక్కువగా ఉండే అవకాశం ఉందని, ఈ సంవత్సరం చలి తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నవంబర్ నెలలో తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ అల్పపీడనాల ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం పది రోజులు కాస్త వర్షాలకు బ్రేక్ ఇచ్చాయని, ఆ తర్వాత నవంబర్ పదిహేను తర్వాత బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది శ్రీలంక తమిళనాడు వైపుగా వచ్చే అవకాశం ఉందని, దాని ప్రభావంతో ఈశాన్య ఋతుపవనాలు కూడా చురుగ్గా మారే అవకాశం ఉందని, ఆ రెండింటి ప్రభావంతో నవంబర్ పదిహేను తర్వాత నుండి తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ వర్షాలు పడే అవకాశాలు కనబడుతున్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. దీని తర్వాత మరొక భారీ అల్పపీడనం ఈ నవంబర్ నాలుగో వారంలోనే ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి తుఫానుగా కూడా మారే అవకాశాలున్నాయని, అది మాత్రం తెలుగు రాష్ట్రాల వైపుకు వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే అల్పపీడనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, వచ్చే నెల రోజులు కూడా రైతులకు చాలా కీలకమైన రోజులని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఈ నవంబర్ పదిహేను తర్వాత వర్షాలు పడే అవకాశం ఉందని, ఈశాన్య ఋతుపవనాలు కూడా చురుగ్గా మారే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు ఈ నవంబర్ చివరి పది రోజులు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల మరొకసారి వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా వర్షాలు పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా నవంబర్ చివరి వారంలో వర్షాలు పడే అవకాశం ఉందని తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నవంబర్ చివరి వారంలో పడే అవకాశం ఉందని అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. నవంబర్ చివరి వారంలో బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి వాయుగుండంగా ఆ తర్వాత తుఫానుగా కూడా మారే అవకాశాలున్నాయని, అది తెలుగు రాష్ట్రాల వైపుకు వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం కనబడుతున్నాయని అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని వచ్చే తుఫాను పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఆ తుఫాన్ ఎక్కడ తీరం దాటేది, ఎంత తీవ్రత ఉండేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలున్నాయని అటు రైతులు ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే వారం పది రోజులు కూడా తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తక్కువగా ఉండి రాత్రిపూట చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని, ఈ సంవత్సరం కూడా చలి తీవ్రత ఎక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని, నవంబర్ చివరి వారంలో మరొక భారీ అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉందని, అది మరింత బలపడి తుఫానుగా కూడా మారే అవకాశం ఉందని, అది మాత్రం తెలుగు రాష్ట్రాల వైపుకు రావడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయని, అది కూడా తెలుగు రాష్ట్రాల వైపుకు వస్తే మాత్రం తీవ్ర నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయని, అది ఎక్కడ తీరం దాటేది మరికొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు మాత్రం వచ్చే తుఫాను పట్ల కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు వాచింగ్.